మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొరలింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికి ఏమీ తోచ తోచకయుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలువబడిరి. వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా వీరు, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలీలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడని వారితో అనిరి. అప్పుడు వారు ఆయన మాటలు జ్ఞాపకము చేసుకొని సమాధి యొద్ద నుండి తిరిగి వెళ్ళి ఈ సంగతులన్నీ పదకొండు శికులు శిష్యులకును తక్కిన వారందరికీ తెలియచేసిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట మరి ఇప్పటికీ దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు పునరుద్ధానమైన రోజు యెరూషలేములో జరిగిన సంఘటన అయితే కనుక ఇక్కడ ఆ చరిత్రను అయితే కనుక ఇక్కడైతే రాసి పెట్టారండి. మనమందరము కూడా గడిచిన నలభై ఏడు రోజులుగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిలువ శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ నలభై రోజుల పాటు మనమందరము కూడా అయితే కనుక వారి ఉపవాస దినములు చాటించుకొని ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు ఆయన పడిన పాట్లను బట్టి, చివరికి పొందిన మరణాన్ని బట్టి మనమందరము కూడా ఆయన్ని జ్ఞాపకం చేసుకోవటానికి అవకాశం కలిగింది. మరి గడిచిన వారం రోజులుగా పరిశుద్ధ వారాన్ని మనమందరం కూడా మరి కొనసాగిస్తున్నాం. అందులో భాగంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు శుక్రవారం సిలువలో అయితే కనుక ఆయన చనిపోయాడని, గురువారం రాత్రికి ఆయన అప్పగించబడి శ్రమలు పొంది శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు ఆయన సిలువలో చనిపోయాడని, సాయంత్రం ఆరు గంటల లోపు అరిమతయి యోసేపు, నికోదేము ఇద్దరు కూడా తమ వారితో కలిసి అయితే కనుక యేసు ప్రభును అరిమతి యోసేపు యొక్క తోటలో సమాధి చేయబడిందని, మరి ఈ రోజు అయితే మూడు రోజులు గడిచిన తర్వాత ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు సమాధిని జయించి తిరిగి లేచాడని, తన వారనుకున్న వారు ఎవరైతే ఉన్నారో ముందుగా మగ్దలేని మరియమ్మ గారికి కనపడ్డారు అన్న సంగతిని బట్టి ఈరోజు మనమందరము కూడా యేసు ప్రభు యొక్క పునరుద్ధాన దినాన్ని మనమందరం కూడా మరి జరుపుకుంటున్నామండి. ఇప్పటికి రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన ఈ సంఘటన లోకంలో మానవులందరికీ కూడా ధైర్యాన్ని కలిగించడం కోసం. ఎందుకంటే లోకంలో మనుషుల యొక్క స్థితిగతులు ఈరోజు ఎలా ఉన్నాయి అనుకున్నప్పుడు దేవుని వాక్యం చెప్తోంది, మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారు. ఈరోజు మనిషికి లోకంలో ఎంత గొప్పవారైనా కావచ్చు, ప్రపంచంలో వారు ఏ దేశానికి సంబంధించిన వారైనా కానీ, వయసుతో నిమిత్తం లేకుండా, వారి వృత్తులతో సంబంధం లేకుండా, ప్రాంతాలతో సంబంధం లేకుండా, చావు అనే మాట దగ్గరకు వస్తే, మరణం అనే మాటకు వస్తే ప్రతి ఒక్కరికి భయం. నేను చనిపోతే ఏమవుతుందని తెలియని పరిస్థితులు అయితే కనుక మనుషులందరూ కూడా భయం భయంగా ఉన్నారు. ఇప్పుడు కూడా మీ ప్రపంచంలో చాలామంది దగ్గరికి వెళ్ళినప్పుడు వన్స్ నేను చనిపోతే ఏం జరుగుతుందనే దాని గురించి ఆలోచిస్తే ప్రతి ఒక్కరికి కూడా తెలియని ఆందోళన ఉంటుందండి. నేను చనిపోతే ఏమవుతానన్న భయంతోనే చాలామంది బ్రతుకుతున్నారు. కానీ చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో అన్న సంగతిని తెలియచేసిన ఏకైక వ్యక్తి ఎవరు అనుకుంటే కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు. లోకంలో ఒక శరీరము ధరించి మానవునిగా ఈ లోకానికి ఇచ్చేసిన యేసు ప్రభువారు ఒక మనిషి తన జీవితకాలాన్ని ముగించుకుని చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? ఎవరైతే కనుక దేవుని చిత్తాన్ని అనుసరించి ఆయన సంకల్పానుసారంగా బ్రతుకుతారో, ఆయన రక్షణ ప్రణాళికలో ఎవరైతే కనుక పాలు పంపులు పొందుతారో వారు చనిపోయినప్పటికీ మరలా తిరిగి దేవుడు లేపి తన సన్నిధానానికి తీసుకెళ్ళిపోతాడన్న సంగతిని ప్రపంచానికి అంతటికీ తెలియచెప్పడం కోసమే యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. మరణమే చాలామందికి ఈరోజు భయం. ఎందుకంటే ఆది మానవులు సృష్టిలో అయితే కనుక ఆదాము హవ్వల దగ్గరకు వచ్చినప్పుడు వారు చేసిన తప్పును బట్టి దేవుడు వారికి విధించిన శిక్ష మరణం. మానవులు సృష్టించబడినప్పుడైతే కనుక మరణము లేకుండా సృష్టించబడ్డారు. ఆదాముకు మరణం ఉంటుందన్న ఉద్దేశంతో దేవుడు సృష్టించలేదు. హవ్వమ్మకు మరణం ఉండేటట్టుగా దేవుడైతే కనుక సృష్టి చేయలేదు. కానీ వారిద్దరు చేసిన తప్పును బట్టి, అంటే దేవుని ఆజ్ఞని ధిక్కరించి చెయ్యవద్దన్న పని వారు చేసినందుకు గాను దేవుని ఆజ్ఞాతిక్రమమును బట్టి వారికి మరణం వచ్చింది. మరలా మరణము నుంచి తప్పించుకోవాలనుకుంటే ఎవరైతే కనుక దేవుని ఆజ్ఞను అనుసరించి నడుస్తారు, ఆయన చిత్తాన్ని ఉన్నది ఉన్నట్టుగా నెరవేరుస్తారో వారు ఆ మరణమును జయించి తిరిగి లేస్తారని యేసు ప్రభు ద్వారా అయితే కనుక పరలోకమందున దేవుడు మనందరూ కూడా తెలియచేశాడు. ఆదాము హవ్వలు ఈరోజైతే కనుక మనకు మరణాన్ని తీసుకొస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క విధేయత మనల్నైతే మరణము నుంచి తప్పించింది అనేదే ఈరోజు పునరుద్ధాన పండుగలో ప్రత్యేకత అండి. సృష్టి ఆరంభంలో అయితే ఆదాము హవ్వలు దేవుని ఆజ్ఞను అతిక్రమించినందుకు మరణం వచ్చింది వారికి. కానీ యేసు ప్రభు వచ్చి దేవుని ఎడల విధేయత చూపినందుకు గాను, ఎంత అంటే కనుక మరణము పొందునంతగా ఆయనకి విధేయత చూపించినందుకు గాను, అన్నీ కలిగి ఉండి కూడా రిక్తునుగా తన్ను తాను దేవునికి సమర్పించుకున్నందుకు గాను, ప్రభువా నా ఇష్టము కాదు కానీ నీ చిత్తమే నెరవేరునుగా కానీ దేవునికి తన్ను తాను సమర్పించుకున్నందుకు గాను యేసునందు ఆనందించిన దేవుడు చనిపోయిన యేసును కూడా మరలా తిరిగి లేపాడు. ఈరోజు మనందరికీ కూడా అయితే కనుక తెలియచేసిన పాఠం అదే. మీరు కూడా మీ సొంత ఇష్టాయిష్టాలను బట్టి ఈ లోకంలో జీవించే పరిస్థితి కాకుండా ఎవరైతే తమ్మును తాము దేవునికి అప్పగించుకుంటారో, దేవుని చిత్తము చొప్పున ఈ లోకంలో ఎవరైతే జీవిస్తారో లోకాశలను బట్టి కాకుండా దేవుని మర్యాద చొప్పున ఎవరైతే కనుక లోకంలో తమ జీవితాన్ని కొనసాగిస్తారో, తమ ఇష్టాన్ని నెరవేర్చుకోవడం కోసం కాకుండా దేవుని ఇష్టాన్ని నెరవేర్చడం కోసం ఆయన సంకల్పానుసారంగా బ్రతకటానికి ఎవరైతే ఇష్టపడతారో, మరి పర్టికులర్గా చెప్పాలనుకుంటే కనుక వ్రాయబడిన ప్రకారం అంటే లోకంలోకి నిన్ను నన్ను పంపేటప్పుడు దేవుడైతే కనుక తను మన నిమిత్తం ఏర్పరిచిన పనులు ఉన్నాయి. ఈ లోకంలోకి మనం ఎప్పుడు రావాలో దేవుడు నిర్ణయించాడు. ఎన్నాళ్ళు ఈ లోకంలో ఉండాలో మన ఆయుష్కాలం నిర్ణయించాడు. ఈ ఆయుష్కాలంలోనే నువ్వు చేయాల్సిన పనులన్నింటిని కూడా దేవుడైతే కనుక నీకు నియమించాడు. ఎవరైతే కనుక దేవుని చిత్తాన్ని ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చి దేవునిని మహిమపరుస్తారో వారు చనిపోయినప్పుడు కూడా మరలా తిరిగి లేస్తారు. ఇది యేసు ప్రభు వారు అయితే కనుక ప్రపంచంలోని మానవాళందరికీ తెలియచేసిన సంగతి. ఇక మరెక్కడా కూడా ఏ ఒక్కరి వ్యక్తి దగ్గరకు వచ్చినప్పుడు కూడా చనిపోయిన తర్వాత దేవుని చిత్తాన్ని బట్టి మనిషి మరలా తిరిగి ఈ విధంగా బ్రతికి ఆ పరలోకమందున దేవుని దగ్గరికి వెళతారని తెలియచేసిన వాళ్ళు ఎవరూ లేరు. అది నిజమని నిరూపించిన వారు కూడా ఎవరూ లేరు. లోకంలో ఎంత గొప్ప మహానుభావులైతే కనుక ఈ లోకానికి వచ్చినా వారైతే కనుక యుగ పురుషులుగానో దేవుళ్ళుగా దేవతలుగా మనకు పరిచయం కాబడినప్పుడు కూడా వారందరూ కూడా జీవితాన్ని చాలించటం వరకు మాత్రమే చూపించారే తప్ప చనిపోయి తిరిగి లేచి దేవుని సన్నిధికి వెళ్ళటం అనేది అనే సంగతిని యేసు ప్రభు వారు మాత్రమే లోకానికి పరిచయం చేశారు. ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత నలువది దినములు ఈ లోకంలోనే ఆయనైతే కనుక తన శిష్యులందరితో కలిసి ఉన్నాడు. నేను తిరిగి లేచానన్న సంగతి ఆనాటి వారందరికీ కూడా అర్థమయ్యేటట్టుగా, ఆయా ప్రాంతంలో వారందరికీ తెలిసేటట్టుగా నలభై రోజుల పాటు యేసు ప్రభు వారైతే కనుక ఈ లోకంలో ఉన్నారు. ఆ నలభై దినములు పూర్తయిన తర్వాత ఆయనైతే కనుక శాశ్వతంగా పరలోకానికి వెళ్ళిపోయాడు. ఈరోజు తండ్రి కుడిపార్శ్వమును కూర్చుని మన కొరకైతే కనుక అటు విజ్ఞాపన చేయుచున్నాడని మనమైతే వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. ఆయన మరలా రెండవ రాకడలో రాబోతున్నాడు. ఆయనైతే కనుక త్వరలోనే వస్తున్నానని చెప్తున్నాడు. ఎవరైతే కనుక దేవుని యందు విశ్వాసంతో బ్రతికారో, తమ ఇష్టాన్ని బట్టి కాకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చి ఎవరైతే కనుక ఈ లోకంలో జీవించారో వారందరినీ కూడా తనతో పాటు తీసుకెళ్తానికి ప్రభువుని యేసుక్రీస్తు వారైతే కనుక రాబోతున్నారు. యేసుక్రీస్తు వల్ల ఎవరైతే ఈ లోకంలో జీవించారో, ఎవరైతే తమ సొంత ఇష్టాయిష్టాలను బట్టి కాకుండా, తమ మనస్సులోని కోరికలను బట్టి కాకుండా దేవుని మనస్సులోని ఆలోచనను బట్టి ఎవరైతే కనుక ఈ లోకంలో జీవితాన్ని జీవించారో వారందరినీ కూడా తనతో పాటు తీసుకెళ్లాలని పరలోకముందున దేవుడైతే కనుక యేసు ప్రభువును బట్టి ఆయన నిర్ణయం చేశాడు. అందుకనే త్వరలోనే యేసు ప్రభువు రాబోతున్నాడు. త్వరలోనే యేసు ప్రభు రాబోతున్నాడు. పునరుద్ధానుడైన యేసు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాడు. ఇదిగో త్వరగా వచ్చుచున్నానని చెప్తున్నాడు. ఆయన వచ్చే లోపల మనము కూడా మన బ్రతుకులను సరిచేసుకొని ఎవరైతే కనుక ప్రభువుని యేసుక్రీస్తు రాకడ కొరకు సిద్ధపడతారో, దేవుని చిత్తాన్ని అనుసరించడం కోసం తమ్మును తాము ఎవరైతే శుద్ధి చేసుకుంటారో, నేను చనిపోయినప్పుడు కూడా మరలా తిరిగి లేవాలన్న తపనతో ఎవరైతే ఉంటారో వారందరూ కూడా రేపటి దినాన చనిపోయినా మరలా వాళ్ళైతే కనుక తమ శరీరాన్ని ధరించుకొని, అక్షయమైన శరీరాన్ని ధరించుకునైతే కనుక పరలోకానికి వెళ్ళటానికి దేవుడు తన కృపనైతే కనుక చూపిస్తాడు. ఈ పునరుద్ధాన దిన పండుగలైతే కనుక ప్రత్యేకత అదేనండి.
ఆదివారమున జరిగిన ఈ సంఘటన ఇప్పటికి రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు పునరుద్ధానుడయ్యాడంటే అప్పటి నుంచి ప్రతి ఆదివారము కూడా ఆయన పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకుంటేనే ప్రపంచంలో ఎవరైతే కనుక దేవుని యందు విశ్వాసం ఉంచిన క్రైస్తవులు ఉన్నారో వారందరూ కూడా ఆదివారం అయితే కనుక దేవునికి ఆరాధన చెల్లిస్తారు. ఈరోజు ఆరాధన ఆదివారం ఎందుకు వస్తుందంటే ఆదివారానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే కనుక ఈ ఆదివారమే ప్రభువైన యేసుక్రీస్తు వారైతే కనుక పునరుద్ధానుడయ్యాడు. ప్రతి ఆదివారము కూడా ఎందుకు ఆయన జ్ఞాపకం చేసుకున్నాం అనుకుంటే కారణం అదే, ఆయన పునరుద్ధానమైన రోజు. అప్పటి వరకు ప్రపంచంలో అయితే కనుక శనివారం విశ్రాంతి దినముగా ఉండేది. మోషే కాలం నుంచి కూడా దేవుడు ఏర్పాటు చేసిందైతే కనుక శనివారం విశ్రాంతి దినం. ఆ రోజు వాళ్ళు ఏ పని చేయకుండా దేవుని నామాన్ని స్మరించుకుంటూ దేవుని పక్షంగా వాళ్ళు బ్రతికేవారు. కానీ యేసు ప్రభు పునరుద్ధానమైన ఈ రోజును జ్ఞాపకం చేసుకుంటూ శనివారం కాకుండా ఆదివారం అయితే కనుక విశ్రాంతి దినం జరుపుకోవటం అనేది ప్రపంచమంతా కూడా అలవాటు చేసుకుంది. అందుకనే ప్రపంచ దేశాలన్నిటిలో కూడా ఆదివారం సెలవు దినంగా ప్రకటిస్తారు. ఆదివారం సెలవు దినంగా ప్రకటిస్తారు. ఇప్పటికీ యేసుని గురించి తెలియని వారు ఒక అరబ్ కంట్రీస్కి వెళితే తప్ప మిగతా చోట ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా అయితే కనుక ఆదివారాన్ని అయితే కనుక సెలవు దినంగా ప్రకటిస్తారు. అందులో అయితే కనుక ఈరోజు ప్రభుని యేసుక్రీస్తు మన కొరకు చనిపోయి తిరిగి లేచాడు. తను చనిపోతే కనుక ఏం జరుగుద్దని అందరూ కూడా డౌట్ పడుతున్న సమయంలో ఒక మనిషి జీవితం చావుతోనే ముగిసిపోద్ది. సులోమనంతటి వాడు కూడా చివరికి అదే చెప్తున్నాడు, ఏమో ఏం జరుగుతుందో తెలియదు కదా, ఒక మనిషి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది ఎవరికి తెలుసు. కాబట్టి బ్రతుకున్నప్పుడే మీరైతే కనుక సుఖము సంతోషం అనిపించేయండి, రేపు చనిపోదుము కనుక తిందుము తాగుదుమని ఆ రోజు వరకు కూడా చాలామంది బ్రతుకున్నంతసేపు తినటం కోసం ప్రయత్నించారు, తాగటం కోసం, సుఖపడటం కోసం ప్రయత్నించారు. చనిపోతే ఏం జరుగుతుందో తెలియదన్న ఉద్దేశంతోనే మనుషులందరూ కూడా అయితే కనుక జీవించారు, దేవుని సంకల్పాన్ని అర్థం చేసుకొనలేక. కానీ యేసుప్రభు వారు వచ్చేతే కనుక చనిపోయిన తర్వాతే మనిషి యొక్క అసలు జీవితం ప్రారంభమవుతుంది. ఈ శరీరం ఉన్నంతసేపు కూడా లోకంలో అయితే కనుక శరీర బలహీనతను బట్టి, ఒంట్లో పుట్టే రోగాలను బట్టి, కుటుంబంలో కలిగే కలతను బట్టి మనిషి ఎప్పుడు కూడా దుఃఖంతోనే బ్రతుకుతాడు. మహా బ్రతికితే కనుక ఈ అరవై డెబ్బై సంవత్సరాలు కూడా మనిషి అయితే కనుక వేదనతో ఉంటాడు. కానీ ఇక్కడ సుఖం అంటే ఏంటో, సంతోషం అంటే ఏంటో, నిజమైన ఆనందం అంటే ఏంటో మనిషికి తెలియదు. కానీ నిజమైన ఆనందం అంటే ఏంటో నీకు తెలియాలనుకుంటే ఆ పరలోకముందున దేవుని బట్టి నీకు కలిగే సంతోషానందాన్ని నువ్వు పంచుకునే పరిస్థితి రావాలనుకుంటే చనిపోయిన తర్వాత నీ జీవితం స్టార్ట్ అవుతుంది. నువ్వు బ్రతికున్నంతసేపు నీకు తెలియదు, కానీ నువ్వు చనిపోయిన తర్వాత దేవుడిచ్చే ఆ అక్షయమైన శరీరాన్ని ధరించుకుంటే, ఈ పాపపు శరీరాన్ని విడిచిపెట్టి కనుక నువ్వు ఎప్పుడైతే కనుక ఆ పరిశుద్ధమైన దేహాన్ని నువ్వు ఎప్పుడైతే సంతరించుకుంటావో, నువ్వు పరలోకముందున దేవుని దగ్గరికి వెళ్తే యుగ యుగములు కూడా సంతోషించడానికి అవకాశం ఉంటుందన్న సంగతిని యేసుప్రభు వారు ప్రకటించారు. అది నిజమని నిరూపించడం కోసం ఆయన అందరి ముందు కావాలని అయితే కనుక సిలువలో చనిపోయారు. ఆయన చనిపోయారు ఘోరాతి ఘోరంగా ఆయన శరీరాన్ని అయితే కనుక ఛిద్రం చేసి మరీ చంపేశారు. కానీ మూడవ దినాన్ని అయితే కనుక గాయములేమీ లేకుండా అక్షయమైన శరీరంతో ఆయన అయితే కనుక దేవుడు తనకిచ్చిన ఆ పరిశుద్ధమైన శరీరంతో అందరికీ కనపడి వారందరికీ అయితే కనుక పరలోకమున దేవునికి చిత్తం ఏంటో తెలియపరచు. మనిషి చనిపోతేనే జీవితం ముగిసిపోవట్లేదు, మనిషి చావు తర్వాతనే అసలు జీవితం ప్రారంభమవుతుంది.
మనిషి మరణం తర్వాతనే అసలు జీవితం ప్రారంభమవుతున్న సంగతి యేసు ప్రభువారు ఈ లోకానికి తెలియజేశారు. అందుకని మనిషి చావును గురించి భయపడక్కర్లేదు. ఈ లోకంలో మనిషి మరణిస్తే కనుక కొద్ది కాలం అయిపోతుంది, ఏదో ఒక రోజు మనం చనిపోతాం. దాని గురించి మీరు తొందరపడద్దు. కానీ తర్వాత జరగబోయే పరిణామాలు మీకు అనుకూలంగా ఉన్నావా లేదో చూసుకోండి. నేను చనిపోయిన తర్వాత తిరిగి లేవాలి అనుకుంటే, ఆ పరలోకమందున దేవునితో యుగయుగములు నేను కనుక సంతోషంగా ఉండాలనుకుంటే ఆ దేవుని చిత్తాన్ని నేను అనుసరించాలన్న సంగతిని ప్రతి ఒక్కరు కూడా గ్రహించేటట్టు ఉండాలి. ఇది అందరికీ తెలియచేయటం కోసం, మాదిరిగా ఉండటం కోసం, మనందరికీ రుజువుపరచడం కోసం యేసు ప్రభు వారు శిలువలో చనిపోయి ఈ మూడవ దినాన ఆయన సమాధిని గెలిచి తిరిగి లేచిన రోజు. ఈరోజు ప్రపంచమంతా కూడా సంతోషంగా ఈ పండుగ చేసుకుంటారు. ఈరోజు ప్రభుని యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని బట్టే మరణ భయాన్ని పోగొట్టు, చావును గురించి లెక్క చేయకపోవటం. క్రైస్తవులకి చావు అంటే భయం ఉండదండి. క్రైస్తవుడు అనుకుంటే కనుక మరణాన్ని గురించి భయపడిన వాడినే క్రైస్తవుడు అంటారు. చనిపోవటం అంటే ఇవాళ కాకపోతే రేపైనా జరిగిపోతుంది, క్యాజువల్గా జరిగేది. రాత్రి అయ్యేటప్పటికల్లా ప్రతి మనిషి కూడా పగలంతా పని చేసుకున్న తర్వాత రాత్రి అయ్యేటప్పటికి ఏమొస్తుంది, నీకు ఇష్టమున్నా లేకపోయినప్పుడు కూడా నిద్రలోకి వెళ్ళిపోతావు. మరణం దగ్గరికి వచ్చినప్పుడు కూడా అంతే. మన జీవితకాలం ముగిసిపోయిన తర్వాత మన శాశ్వతమైన నిద్రలోకి వెళతామని, శాశ్వతమైన నిద్రలోకి వెళతాం. నిద్రేది అంతే. యేసుప్రభువారు కూడా లాజరు విషయంలో అదే చెప్తున్నాడు. మన సహోదరుడు అనుకున్న లాజరు నిద్రించుచున్నాడు, చనిపోయి నాలుగు రోజులైంది అప్పటికి, ఈయన నిద్రిస్తున్నాడని చెప్తున్నాడు. ఆ నిద్రపుచ్చిన వాడిని మరలా దేవుడు వచ్చి లేపుతాడు. మనమందరము కూడా శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోతే ఏదో ఒక రోజు వచ్చి మరలా ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గర మన తట్టి లేపి ఆ పరలోకానికి తీసుకెళ్ళబోతున్నాడు అన్న సంగతిని గురించి మనమందరము కూడా రూఢీగా తెలుసుకునేదే ఇగో ఈరోజు ఈ పండగ యొక్క ప్రాముఖ్యత అండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చావును గురించి భయపడకండి. ఆ చావును బట్టి ఈరోజు చేయకుండా ఎన్నో తప్పులు చేసే వాళ్ళు ఉన్నారు. ఒక పూట కూటి కొరకు మానాభిమానాలను అమ్మేసుకునే వాళ్ళు ఉన్నారు. కొద్దిపాటి సుఖం కోసం ఎదుటివాడు ప్రాణం తీసే దౌర్భాగ్యులు ఉన్నారు. కొద్దిపాటి ధనం సంపాదించడం కోసం చెప్పకూడని అబద్ధాలు చేసి ఎంతోమందిని మోసం చేసే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా లోకంలో బ్రతకటం కోసం మీరు చేసే పనులు. వీటిని బట్టి మీరందరూ కూడా దేవునికి దూరం అవుతున్నారు. అలా కాకుండా మరణం అనుకున్నప్పుడు దేవుని చిత్తం లేకుండా జరగదు. ఒకవేళ నేను నీతి కోసం చనిపోయినా, దేవుని యందలి భయభక్తులు బట్టి నేను చనిపోయినప్పుడు కూడా దేవుడు మరలా నన్ను తిరిగి లేపి నాకైతే కనుక ఆ మహాలోకంలో అయితే కనుక స్థానం ఇస్తాడన్న ధైర్యంతో ప్రతి ఒక్కరూ కూడా ఇక నుంచి నేను నీతిగా బ్రతకటానికి, దేవుడు ఆశించినట్టుగా పరిశుద్ధంగా మీ జీవితాన్ని జీవించటానికి, మన ఇష్టము కాదు కానీ దేవుని చిత్తమే మన బ్రతుకులో నెరవేరాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ ఈ ప్రత్యేకమైన దినమున మీ అందరికీ కూడా అయితే కనుక క్రీస్తు యొక్క పునరుద్ధాన శుభాకాంక్షలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేసి మనము కూడా రేపటి దినాన క్రీస్తుతో పాటు ఆ పునరుద్ధానములో పాలుపంపులు పొందాలని, చనిపోయినప్పుడు కూడా మనమందరము కూడా తిరిగి లేచి ఆ పరలోకముందున దేవుని సన్నిధిలో మనమందరం ఉండాలని మరి మనసారా కోరుకుంటే నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.